మోదులమ్మ టెంపుల్కి వెళ్ళే దారి పరిటాల నుంచి ఆపోజిట్ కోరీలు ఉంటాయి. కోరీల నుంచి రావాలి. మోదులమ్మ గ్రామ దేవత వెలిసినామ. గుడి మీదకి వెళ్ళడానికి రోడ్డు మార్గం కూడా వేయడం జరిగింది. కనపడేది వాటర్ ఫాల్. వాన లేక కొద్ది నిదానంగా వస్తుంది. ఇదంతా సిమెంట్ రోడ్డు వేశారు. గుడి డెవలపింగ్ బాగానే చేశారు. ఆదివారం పూట్ల జనాలు వస్తారు. మొత్తం వే కొండల మీద ఉంటుంది గుడి. అది వస్తుంది చూసారా, లైట్గా వాటరు. బ్రాహ్మణ తల్లి అంట. ఎవరైనా కోరికలు కోరుకుంటే తీరుతాయి అంట. ఇక్కడ వంటలు చేసుకోకూడదు, నీసు తినకూడదు. అదంతా కిందే నీసు వండుకోవాలన్నా కిందే కిందే భోజనాలు చేయాలి. పైన కార్తీక మాసంలో చాలామంది వస్తారు ఇక్కడికి. ట్రాక్టర్లు వేసుకొని దాదాపు ఒక రెండు మూడు వేల మంది వస్తారు. ఈ తల్లి మోదులమ్మ టెంపుల్, మోదులమ్మ వెలిసిన విగ్రహం. చూడ్డానికి నాలుగు కొండల మధ్యలో ఉంటుంది గుడి. నేను నా ఫ్రెండ్ కుమార్ ఇద్దరు కలిసి సరదాగా వచ్చాము. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాను ఆ గుడికి. ఇప్పుడు ఒక నాలుగు సార్లు వచ్చాను ఈ గుడి దగ్గరికి. ప్రశాంతమైన వాతావరణం, కానీ పైన నీసు అలాంటి కార్యక్రమాలు పెట్టుకోకూడదు. మొత్తం కింద ఉంది, కిందే నీసు తినచ్చు, పైకి ఏం తేకూడదు. ఇది నిదానంగా వస్తుంది, వాన లేక వాటర్ కొద్దిగా నిదానంగా వస్తుంది. కొండల నుంచి వచ్చే వాటర్ మంచినీళ్ళు అయ్యి. పైన బోరింగ్ ఉంది, జారుతారు, కొద్దిగా జాగ్రత్త. అందుకోసం బ్యారికేడ్లు కూడా కట్టారు అక్కడ. వాటర్ కింద పడేటప్పుడు చాలా లోతు ఉంటుంది అవతల. ఇది కుంట, నాలుగు అడుగులు ఉంటుంది. వాటర్ ఏమో చల్లగా ఉంటుంది.
ఫోటోలు దిగడానికి కానీ వీడియోలు చేసుకోవడానికి వ్యూ బాగుంటుంది. చూసారా, నాలుగు కొండల మధ్యలో ఉంటుంది గుడి. మొన్నటిదాకా ఆ రోడ్డు లేదు, కాలినడక వచ్చేవాళ్ళం. ఈ మధ్యన రోడ్డు వేశారు, సిమెంట్ రోడ్డు. బ్యారిగేట్లు చూసారా, ఎవరైనా జారి పడకుండా ఉండటానికి. మన కృష్ణా జిల్లాలో ఉన్న వాటర్ ఫాల్ ఇది. ఇది కొండల నుంచి వచ్చే స్వచ్ఛమైన వాటరు. పరిటాల ఆపోజిట్ కోరీలు ఉంటాయి. ఆ కోరీలన్నీ దాటిన తర్వాత వస్తుంది ఈ రోడ్డు. ఈ మార్గాన్ని వస్తే అమ్మోరు గుడి వస్తుంది. వ్యూ బాగుంటుంది. ఇగో లోపల.